హలో అండి. హాయ్. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సో, నేను చాలా బాగున్నా. మీరెలా ఉన్నారు? తప్పకుండా కామెంట్ సెక్షన్‌లో కామెంట్ చేయండి. <chuckles> సో, ఈ చీర ఎప్పటినుంచో అనుకుంటున్నానండి కట్టుకోవాలి, కట్టుకోవాలి, కట్టుకోవాలి అని చెప్పి. ఈ మధ్యలో ఈ పిల్లలకి హెల్త్ బాలేకపోవడం వల్ల సో, నా నేను అస్సలు దృష్టి పెట్టలేకపోయానండి. మెయిన్‌లీ పిల్లలకి హెల్త్ బాలేకపోతే మనం అస్సలు ఏం చేయలేం గదండీ. సో, దీంట్లో మనకొచ్చేసి ఇదొచ్చేసి క్రష్ టిష్యూ ఉంటది. అలానే కంచి బార్డర్ ఉంటది. విత్ లేస్ ఉంటదనమాట. మనకి చివరన కట్ వర్క్ లేస్ ఉంటది. చాలా బావుంటుందండి. క్రష్ అంటే తెలుసు కదా! క్రష్ మెటీరియల్. టిష్యూలో క్రష్ మెటీరియల్. అంటే చాలా లైట్ వెయిట్ ఉంటదనమాట. ఎవరైనా ఈజీగా కట్టుకోవచ్చు. అంటే చీర కట్టుకోవడం రాని వాళ్ళు కూడా ఈజీగా వేర్ చేయొచ్చనమాట. ఇవి బయట వేరే ఛానల్లో చూస్తే మీకు seventeen hundred and ninety nine అలా ఉంటది. మన దగ్గర just only fifteen hundred and ninety nine అండి. ఫ్రీ షిప్పింగ్ అనమాట. ఏపీ, తెలంగాణ ఫ్రీ షిప్పింగ్ అండి. సో, నచ్చిన వాళ్ళు తీసుకోండి. ఓకేనా? చాలా బావుంటుంది. ఇక్కడ నేను కట్టుకొని ఇక్కడ నేను మీతో షేర్ చేస్తున్నాను. సో, మర్చిపోయి పైట కొంచెం చిన్నది పెట్టుకున్నానండి. నాకు అర్థం కాలేదు ఎంత పైటుంది ఏంటి అని చెప్పి. సో, చెప్పాను కదా! నాకు అంత ఇదిగా ఏం రాదు చీరలవి కట్టుకోవడం. బట్ ఇది మాత్రం బాగా, బాగా కట్టుకున్నట్టుంది చూసారా? అందులో వడ్డానం కూడా పెట్టుకున్నాను కదా! మీకు బాగా కట్టుకున్నట్టు అనిపించుంటది. ఈ చీరలు కట్టుకోవడం రాని వాళ్ళు కూడా ఈజీగా కట్టుకోవచ్చనమాట. అంత బావుంటాయి. అంటే ఈ చీరలు చూడటం కంటే కట్టుకుంటే చాలా అందంగా ఉంటారనమాట. మంచిగా పెళ్ళిళ్ళకి అట్లా వెళ్ళేటప్పుడు చాలా బావుంటాయి. ఇక్కడ యోమిక కూర్చొనుంది. అల్లరి అల్లరి చేస్తుందండి. సో, మీలో ఎవరైనా తీసుకోవాలి అనుకుంటే ఇక్కడ నేను బ్లౌజ్ కూడా చూపిస్తానండి. చీర కూడా ఓపెన్ చేసి ఒకసారి చూపిస్తాను చూడండి. చీర మొత్తం రన్నింగ్ ఉంటదండి. మనకి ఎలా ఉందో అలానే ఉంటదనమాట. పెద్ద డిఫరెన్స్ అయితే ఏమీ ఉండదు. సో, బట్ చాలామంది అడుగుతా ఉంటారు కదా! ఒకసారి ఓపెన్ చేయండి, చూపించండి అని చెప్పి. సో, నేను కట్టుకున్నా కూడా ఇంకా చాలామంది అడుగుతా ఉంటారు. మాకు ఫోటోలు పెట్టండి, మాకు ఎది పెట్టండి అని చెప్పి. సో, ఏంటి అంటే ఫోటోస్ అవి ఏమి ఉండవండి. మనకి ఫోటోస్‌లో అంత క్లారిటీ ఉండవు. మీకు వీడియోలో చాలా క్లారిటీగా చూపిస్తున్నా. ఎలాంటి ఫిల్టర్స్ ఏమీ లేకుండా చూపిస్తానండి. మనకి ఫిల్టర్స్ పెట్టడానికి కూడా అవ్వదు. ఇది ఐఫోన్‌తో తీస్తున్నానండి. నార్మల్ ఫోన్‌లో ఫిల్టర్స్ ఉంటాయి గానీ ఐఫోన్‌లో ఉండవన్నమాట. సో, ఎలా ఉందో యాజ్ it is అలానే వస్తుందండి వీడియో మాత్రం. ఫిల్టర్స్ పెడితే చెండాలంగా ఉంటది. ఒక కలర్ ఉన్నది ఇంకో కలర్ అయిపోతుందనమాట. బట్ ఒరిజినల్ అండి. ఇక్కడ నేను మీతో షేర్ చేస్తుంది. ఇవి నేను ఆర్డర్ ఇచ్చి మరీ చేపిచ్చాననమాట. నేను చాలా రోజులు వెయిట్ చేశా. బిఫోర్ ఇవేంటి అంటే అసలు ఏంటి అంటే వీటి గురించి ఆహ్, నేను ఇంతకుముందు జస్ట్ ఒక పది శారీస్ తీసుకొచ్చానండి. ఆ పది శారీస్ చూపించినప్పుడు చాలామందికి బాగా నచ్చేసాయన్నమాట. చాలామంది పెళ్లి కూతుర్లు కూడా ఈ చీరలు తీసుకున్నారండి. ఆ రిసెప్షన్‌కి అట్లా కట్టుకోవడానికి బాగా ఈజీగా, తేలిగ్గా, నెక్స్ట్ వ్రతాలకి అట్లా కట్టుకోవచ్చు బావుంటది అనే ఉద్దేశంతో. సో, ఇంక అట్లాగా చాలామంది ఒక ఇరవై మెంబర్స్ వరకు ఆర్డర్ చేసుకున్నారండి. సో, ఇలా ఆర్డర్ చేసుకుంటున్నారు కదా! మనం కూడా తెప్పిస్తే బావుంటది. ఇంకా వాళ్ళ ఇది బ్లౌజ్ అండి. బ్రైట్ ఉంది చూసారా లెమన్ యెల్లో, అది బ్లౌజ్ అనమాట. నెక్స్ట్ ఇదొచ్చేసి మనకి పల్లు ఉంటదండి. ఇక్కడ మనకి మొత్తం అంతా కట్ వర్క్ లేస్ వచ్చేసి అయితే ఉంటది. ఇది దీని స్టోరీ అనమాట. ఎన్ని డేస్ వెయిట్ చేశానంటే దాదాపు పదిహేను డేస్ వెయిట్ చేశానండి. ఆయన ఈరోజు వస్తది, ఆ రోజు వస్తదండి. సూరత్ నుంచి రావాలి గదా! అంత మనకి కొంచెం టైం పడతదండి. తయారు చేపిచ్చాలి గదా! ఫస్ట్ ఇవి వైట్‌లో ఉంటాయన్నమాట. వైట్ వైట్ శారీస్ ఉంటాయండి. వైట్ శారీస్‌ని వాళ్ళు ఖాదీతో కలరేస్తారనమాట. కలరేసిన తర్వాత ఈ వీటిని క్రష్ చేస్తారు. అంటే క్రష్ మెటీరియల్ వచ్చేలాగా చేస్తారు. తర్వాత మొత్తం అయిపోయాక బోర్డర్ తయారు చేస్తారు. తర్వాత లేస్ కుడతారనమాట. దీనికింత ప్రాసెస్ ఉంటదండి. ఎందుకండి ఇంత లేట్ అవుతుంది ప్రతిరోజు అడిగేదాన్ని. సో, ఇంక లాభం లేదులే, మనం కట్టిన డబ్బులు తీసుకుందాంలే అని అనుకుంటున్నా. ఇంక అప్పుడొచ్చాయన్నమాట ఈ శారీస్ అయితే. సో, ఎందుకంటే జనాలది బ బుక్ చేసుకున్న వాళ్ళు ఆగరు కదండీ. అంద కొంతమంది ఏంటి అంటే అనుకున్న టైంకి రావాలి, రావాలి అనుకుంటా ఉంటారు. సో, కొంతమంది పేషెన్స్‌తో వెయిట్ చేశారండి. సో, ఆహ్, ఇదొచ్చేసి బ్లౌజ్ బ్రైట్ ఉంది చూసారా? బ్లౌజ్ బాగా పెద్ద బ్లౌజ్ వచ్చేసిందండి. ఎంత లావటోళ్ళైనా కట్టుకోవచ్చు. సో, ఇదొచ్చేసి క్రష్ ఉంటది. మనకి గోల్డ్ ఉంటదనమాట చీర మొత్తం గూడాను. సో, ఇట్లాగా గోల్డ్ కలర్‌లో బ్లౌజ్ ఒక కలర్‌లో ఉంటది. చీర ఇంకొక కలర్‌లో ఉంటది. మీకు కనిపిస్తా ఉంటది క్లియర్‌గా. చూడండి. సో, ఇదన్నమాట. చీర చాలా బావుంటదండి నిజంగా. అసలు కట్టుకుంటే ఎంత బావుంటదంటే చూసారు కదా! నేను కట్టుకున్నాను. మీకు ట్రాన్స్‌పరెంట్ అని గూడా అనిపించదండి. మనం డబల్ వేసుకుంటాం గదా! నేనిక్కడ కట్టుకున్నాను ఆల్రెడీ, మీకొక క్లారిటీ ఉండుంటది మేబీ. సో, చూడండి. అంటే లైట్ వెయిట్ అండి. మనకి ఎంత ఒక వంద, రెండు వందల గ్రామ్స్ బరువుంటది అంతే, అంతకు మించి ఉండదు. ఇలాంటి శారీస్ ఏంటి అంటే మనం ఎక్కడికైనా వేర్ చేయడానికి, చాలా ఎక్కువ సేపు ఉంచుకోవడానికి, మెత్తగా అలా ఒంటి మీద పడుండడానికి చాలా బావుంటదనమాట. ఇంక ఈ బ్లౌజ్‌కొచ్చేసి మీరు చక్కగా వర్క్ అయినా చేపించుకోవచ్చు. లేకపోతే ఇలానే ప్లెయిన్ అయినా స్టిచ్ చేయించుకోవచ్చండి. సో, నాకు తెలిసి నేనైతే కాంట్రాస్ట్ వేసుకున్నాను. నాకు కాంట్రాస్ట్ అంటే ఇష్టమండి. మీరు ఇలాగైనా కుట్టించుకొని ఏసుకోవచ్చనమాట. ఈ మెటీరియల్ అసలు పాడయ్యేది కాదు. కొన్ని పట్టు శారీస్‌లో వచ్చే మెటీరియల్స్ ఏంటి అంటే మనం మగ్గం వర్క్ చేపించుకున్న తర్వాత పాడవుతాయి. సో, దీనికి ఏంటి అంటే మీరు చక్కగా వర్క్ చేపించుకున్నా గానీ అలానే ఉంటది. చక్కగా మీరు బ్లూ కలర్ ఇక్కడ నేను వేసుకున్నాను చూసారా? ఈ బ్లూ కలర్ వర్క్ కనుక చేపించుకొని ఏసుకుంటే చాలా బావుంటదండి. సో, నచ్చిన వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్ ఉంది. నెంబర్‌కి వాట్సాప్ చేసేయండి. స్క్రీన్‌షాట్ పెట్టేయండి. Hello friends, hi, good morning అండి. సో, మనకి క్రష్ మీద టిష్యూ అండి. టిష్యూ మీద కంచి బోర్డర్ అనమాట. ఇక్కడ మీకు కనిపిస్తుందా క్లియర్‌గా? సో, ఇదొచ్చేసి లెమన్ యెల్లో. నేను చెప్పాను కదా! ఆర్డర్ ఇచ్చి మరీ చేపిచ్చామండి. చాలా మంది అడిగారు ఈ శారీస్ అని. ఇంకొక నలభై శారీస్‌కి అయితే ఆర్డర్ అయితే వచ్చిందండి. సో, అవి కూడా మేము చేపిస్తున్నాం. ప్రెజెంట్ మా దగ్గర ఇవి స్టాక్ చాలా ఉందన్నమాట. సో, కావాల్సిన వాళ్ళు తీసుకోండి. పార్టీస్‌కి, ఫంక్షన్స్‌కి నెక్స్ట్ రిసెప్షన్స్‌కి, పెళ్లి కూతుర్లకి ఎవరికైనా గానీ చీరలు చాలా బావుంటాయండి. చాలా అందంగా ఉంటారు కట్టుకుంటే. అందులో ఇవేంటి అంటే లైట్ వెయిట్ అనమాట, బావుంటది. సో, దీంట్లో ఒకటే ఒకటి యూనిఫార్మ్ కలర్ అండి. సో, ఇదిగోండి ఇదొచ్చేసి లెమన్ యెల్లో. మీకు ఇక్కడ క్లియర్‌గా కనిపిస్తుంది కదా! బ్లౌజ్ వచ్చేసి మనకి lemon yellow, bright lemon yellow వస్తుందన్నమాట. చీర కొంచెం లైట్ లెమన్ యెల్లో ఉంటది. బ్లౌజ్ బ్రైట్ లెమన్ యెల్లో వచ్చేస్తుంది. సో, ఇక్కడ మీకు చీర ఇదిగోండి మొత్తం అన్నీ ఒకే కలర్స్ ఉంటాయి. నచ్చిన వాళ్ళు తీసుకోండి. స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ ఉంది కదా! Just only fifteen hundred and ninety nine free shipping అండి ఎక్కడికైనా. హలో అండి. హాయ్. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సో, ఇదొచ్చేసి టిష్యూలో క్రష్ వస్తదండి. క్రష్‌కి ప్లస్ విత్ కంచి బోర్డర్ అనమాట మనకి. సో, అక్కడ మీకు మెరుస్తుంది చూసారా? సో, అదొచ్చేసి కంచి బోర్డర్ అండి. ఇక్కడ ఒకసారి మీరు గనక చూసినట్లయితే చీర అంతా కూడాను అచ్చు గుద్దినట్టుంది. నాకేంటంటే అంత ఇదిగా చీరలు కట్టుకోవడం అయితే రాదండి. అందులో స్పీడ్ స్పీడ్‌గా కట్టుకునేటప్పుడు అస్సలు రావు. ముందు రోజు ప్రిపేర్ చేసుకొని కట్టుకోవడం అంటే కొంచెం పర్లేదు గానీ, బట్ ఇది మాత్రం చాలా బాగొచ్చింది. బ్లౌజ్ వచ్చేసి మనకి ఆహ్, రన్నింగ్ వచ్చేస్తుందండి. కింద లేస్ ఉంది చూసారా? కంచి బోర్డర్ వస్తుంది. విత్ లేస్ ఉంటదనమాట. అలానే బ్లౌజ్ నేనొచ్చేసి కాంట్రాస్ట్ వేసుకున్నా బావుంటది అనే ఉద్దేశంతో. ఈ శారీ ప్రైస్ వచ్చేసి fifteen hundred and ninety nine అండి. Free shipping A P Telangana. ఇలా వస్తుందన్నమాట మనకి పౌచ్ ప్యాకింగ్. ఒకే కలర్ అవైలబుల్ ఉందండి. సో, ఇవి మనం ఆర్డర్ ఇచ్చి చేయించామన్నమాట. మస్తు డిమాండ్ ఉంది అనే ఉద్దేశంతో. బావుంటది. ఫుల్ లైట్ వెయిట్ అండి. ఎవరైనా కానీ ఈజీగా వేర్ చేసుకోవచ్చు అనమాట. అంతా బావుంటది. సో, నచ్చితే మాత్రం ఇక్కడ వాట్సాప్ నెంబర్ ఉంది. వాట్సాప్ నెంబర్‌కి మీరు ఒకసారి మెసేజ్ పెట్టేస్తే సరిపోతుంది.